నేను నల్లగొండ జిల్లా వాస్తు మిర్యాలగూడ వాస్తుని. నేను ఆనాడు నుంచి ఈనాడు వెంకటస్వామి జయపాడు గారు ఉన్నప్పుడు అలా వాళ్ళ ఆధ్వర్యంలో పనిచేసినాను. అప్పటి నుంచి కూడా కాంగ్రెస్ పార్టీ మారలేదు. నేను కాంగ్రెస్ పార్టీలో ఉన్నాను. జానారెడ్డి గారు అక్కడ మనకు ముఖ్యంగా ఎమ్మెల్యే గారు వాళ్ళంతా కూడా కాంగ్రెస్ పార్టీ నమ్ముకొని వాళ్ళు ఎంతో సేవలు చేస్తున్నారు. ఇవాళ రేవంత్ రెడ్డి గారు ఆయన అన్ని పథకాలు పెట్టి బస్సు యాత్ర అని, బస్సు పైసలు లేకుండా పోవటం అని, తర్వాత ఇది ఒకటి అది ఒకటి అన్నీ ఆయన ఇలా బియ్యం వాడు ఉచిత బియ్యం సన్న బియ్యం ఇవ్వటం కానీ ఇవన్నీ చేసేది రేవంత్ రెడ్డి. ఆయన ఆధ్వర్యంలో చేస్తారు. జానారెడ్డి కూడా ఆయన కృషి ఎంతో ఉంది. మన వెంకరెడ్డి ఎమ్మెల్యే గారు, ఆయన మంత్రి, ఆయన కూడా మా గురించి చాలా ప్రార్థన మంచిగా అక్కడ వాళ్ళందరూ కూడా కలపపోయి ఏమైనా ఆపదొస్తే దగ్గరుండి సహాయం చేయటం కానీ అన్ని వేళ అన్ని విధాల ఆయన కూడా అందులో ఉండి మా నల్లగొండ జిల్లా కంచుకోట ఎంపీని నల్లగొండ జిల్లా నుంచి మన రేవంత్ రెడ్డి మా ఎంపీని జానారెడ్డి కొడుకుని బంపర్ మెజార్టీతో గెలిపించాము మేము. ఆయన కూడా కృతజ్ఞతలు. అయినా అందరూ కూడా జానారెడ్డి పనిచేస్తుండు కాబట్టి మేమంతా ఆయన అడుగుజాడల్లో నడుస్తామని ఈ ఇక్కడ మన స్టేట్లో కాంగ్రెస్ పార్టీ చేసిన సేవలు ఎవరు చేయలే, గత ప్రభుత్వం కానీ ఏం చేయలే అని మాయమాటతోటి రైతు రైతు రుణమాఫీ రెండు లక్షలు చేయటం, బస్సు ఫ్రీ వేయటం, తర్వాత ఇది ఒకటి రైతులకు రుణమాఫీ ఎన్నో ఆ కార్యక్రమాలు మేము సన్నకారు రైతుని ఎన్నో కార్యక్రమాలు రేవంత్ రెడ్డి గారు చేస్తున్నారు.
రైతులు
కాబట్టి మళ్ళా కాంగ్రెస్ పార్టీ రావాలని, ఆయనకే ఓట్లేసి గెలిపించాలని.
లోకల్ బాడీ ఎన్నికల గురించి ఏమంటారు?
లోకల్ పార్టీ ఎన్నికలు అందరూ కూడా కాంగ్రెస్ పార్టీ వస్తుంది. ఈసారి కూడా లోకల్గా అంతా బలంగా ఉన్నది. ఇక కేంద్రం కాకుండా రాష్ట్రం కాకుండా కే మనకు లోకల్ కూడా మంచి బలపడుతుంది అని చెప్పేసి ప్రజలు అనుకుంటున్నారు అందరు కూడా.
ఆ, గతంలో మీరు ఏం చేశారు మిర్యాలగూడ?
మీడియాలు కూడా నేను అప్పుడు జయపాల్ గారు వెంకటస్వామి ఉన్నప్పుడు అక్కడ బీదలకు కార్డులు లేకపోతే అందిత కార్డులు కానీ, బీదలు ఎవరైనా భర్త చచ్చినోళ్ళు కానీ వాళ్ళ పింఛను ఇప్పి ఇప్పించడం కానీ, మేము ఎస్సీ ఎస్టీ జిల్లా చైర్మన్గా ఇరవై సంవత్సరాలు చేసిన ఇరవై సంవత్సరాలు ప్రతి మండలం యాభై తొమ్మిది మండలాలు తిరిగి
మున్సిపాలిటీకి మున్సిపాలిటీకి
మున్సిపాలిటీ కౌన్సిలర్ నిలబడ్డ కాంగ్రెస్ తరఫు నుంచి. కానీ గెలిచే టైంలో జయపాల్ గారు నిలిపో నిలబడ్డా, కానీ గెలిచే టైం గెలవలేకపోయినా. అయినా నేను బాధపడలే, భయపడలేదు. ఎవరు గెలిచినా పార్టీకి పనిచేసినా కానీ నేను గత యాభై సంవత్సరాల నుంచి పార్టీలో పనిచేస్తున్నా, ఏరే పార్టీ మారలేదు. నేను ఏరే పార్టీ నన్ను ఇబ్బంది పెట్టారు టీఆర్ఎస్ వాళ్ళు. మా పార్టీ మా పార్టీ ఎకరాన్ని భాస్కరరావు ఎమ్మెల్యే గారు ఆయన కూడా నేను రావాలని మా పిల్లల్ని ఎంతో ఇబ్బంది పెట్టి చిన్న చిన్న ఉద్యోగ ఉద్యోగాలు అయితే వాళ్ళ మీద తీర్చిన కక్ష తీసినా నేను భయపడలేదు. మీరు ఏమైనా చేసుకోరు ఎట్లా పోరు.
ఈసారి గెలిపించారా మీరు పార్టీ మిర్యాలగూడానికి?
మిర్యాలగూడలో మేము గెలిపించినాం, నిలబడి అత్యంత మెజారిటీతో గెలిపించినాం. ఏ ఏ విషయంలో కూడా వెనక పోలేదు, మేము నిలబడి గెలిపించినాం. ఎంపీ ఎలక్షన్లు కూడా బంపర్ మెజారిటీతో సీట్లు తెచ్చినాం మేము.